ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీలో బిజీ బిజీగా గడుపుతున్నారు. నిన్న కేంద్ర మంత్రి అమిత్ షాతో సమావేశమైన చంద్రబాబు రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. అదేవిధంగా ఇవాళ ఆర్థిక శాఖ మంత్రులతో పాటు ఆరుగురు కేంద్ర మంత్రులను కలవనున్నారు. అదేవిధంగా ఇవాళ నేర చట్టాల అమలుపై హోంశాఖ సమీక్షకు హాజరు కానున్నారు. సీఎం చంద్రబాబుతో నేడు యాపిల్ ఎండీ భేటీ కానున్నారు. ఏపీలో పెట్టుబడుల కోసం పలువురు పారిశ్రామికవేత్తలతోనూ చంద్రబాబు సమావేశమవుతారు. నీతి ఆయోగ్ పాలక మండలి భేటీలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొంటారు. ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీలో బిజీ బిజీగా గడుపుతున్నారు. నిన్న కేంద్ర మంత్రి అమిత్ షాతో సమావేశమైన చంద్రబాబు రాష్ట్రానికి సంబంధించి పలు అంశాలపై చర్చించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. Vasu,
Thank you Deepika. A P C M Chandrababu రాత్రి విజయవాడ అమరావతిలో బయలుదేరి ఢిల్లీకి చేరుకోవటం జరిగింది. అయితే సమగ్ర విశ్లేషణ అంటే ఏపీని సమగ్రంగా విశ్లేషించిన అనంతరం ఏపీకి ఏదైతే అవసరాలు ఉన్నాయో అభివృద్ధి ఒకవైపు, చట్టాల వైపు అవగాహన కల్పిస్తూ ఒకవైపు, అలాగే ఎక్కువగా గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులు వీటన్నిటినీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతో కూడా ఇక్కడ నెలకొల్పడం జరిగింది. మరింతగా కూడా ఈ ప్రాజెక్టు పైన ప్రజల్లో అవగాహన పెంచేందుకు ఈ ప్రాజెక్టుల ద్వారా కూడా ఏపీలో ఉన్న నిరుద్యోగ సమస్యని పూర్తిగా పరిష్కరించేందుకు కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఏపీ సీఎం చంద్రబాబు వ్యూహాత్మకంగా వ్యవహరించే పరిస్థితి కూడా కనిపిస్తోంది. అయితే నిన్న వెళ్ళేటప్పుడు కూడా అసలు ఏపీకి ఏం కావాలని చెప్పేసి కూడా అంతర్గతంగా ఉన్న మంత్రులు ఏవైతే ఉన్నారో లోకేష్ గారు కానీ ఇతర ఎనర్జీ మంత్రులు కానీ వీళ్ళందరితో కూడా అంతర్గతంగా చర్చించడం కూడా జరిగింది. మీరు ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ రోజు ఉదయం చంద్రబాబు మంత్రులను కూడా కలవనున్నారు. అట్లాగే రాత్రి అమిత్ షాను కూడా కలిశారు. ఈ అమిత్ షా కలిసిన అనంతరం కూడా కొన్ని అంటే ఏదైతే నూతనంగా మనకి చట్టంలో కొన్ని నూతనంగా ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉంది, అలాగే నేరాలపైన కూడా ఆ ఎక్కువగా సమీక్షా సమావేశం జరిపే అవకాశం ఉంది. అలాగే శుక్రవారం అంటే ఈ రోజు ఉదయం మాత్రం నూతన పునరుత్పాదక ఇంధన వనరుల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషితో కూడా సమావేశం అవుతారు. రాష్ట్రంలో గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టు పైన సహకారం పైన కూడా చర్చిస్తారు. అనంతరం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కలిసే కలుస్తారు. అలాగే వ్యూహాత్మకంగా రక్షణ ఏరోస్పేస్ కార్యక్రమాలపై కూడా ఆ ముఖ్యమంత్రి చర్చించే అవకాశం ఉంటుంది. అలాగే జనశక్తి జనశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో కూడా భేటీ అవుతారు. పోలవరం ప్రాజెక్టు రాష్ట్రంలో కావాల్సిన నీటి మౌలిక సదుపాయాలు సదుపాయాలు ఆ పెండింగ్ లో ఉన్న అంశాల గురించి చర్చించే పరిస్థితి కూడా. అంతమంది ఎక్కువగా కూడా కృష్ణా డెల్టా ప్రాంతం కనుక ఈ వరి వంగడాలు అలాగే నీటికి అంటే భూములకు నీరు అందించేందుకు ఇప్పటికే రాష్ట్రంలో నీటి పారుదల ప్రాజెక్టులు కొన్ని పెండింగ్ లో ఉన్నాయి. నూతన ప్రాజెక్టు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మాట్లాడే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి జితేంద్ర సింగ్ తో కూడా చర్చించే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే ఏదైతే మనకి ఆర్థిక వనరులు ఒక రాష్ట్రం ముందుకు వెళ్ళాలంటే కూడా ఆర్థిక వనరులు మనకు కీలకమవుతాయి. దీంట్లోనే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తో కూడా ఒక పదిహేను నిమిషాల పాటు సమావేశమయ్యే ఈ షెడ్యూల్ కూడా చంద్రబాబు గారు ప్రత్యేకంగా ప్రణాళిక ఏర్పాటు ఏర్పాటు చేస్తున్నారు. అనంతరం మనకు రావాల్సిన కేటాయింపుల పైన కూడా మాట్లాడతారు. అట్లాగే సాయంత్రం నాలుగు గంటలకి మరలా హోంమంత్రి అమిత్ షా ఆధ్వర్యంలో కూడా ప్రత్యేక సమావేశం ఉంది. అంటే పెరుగుతున్న అంటే ఏదైతే లేటెస్ట్ వైట్ కాలర్ చట్టాలతో పాటుగా లేటెస్ట్ ఇప్పుడు మనం చూస్తున్నాం సైబర్ నేరాలను ఎలా అరికట్టాలి, ఈ సైబర్ నేర అరికట్టడంలో కూడా ఎలా మనం ముందుకు పోవాలి అన్న దానిపైన కూడా పాల్గొంటారు. దీంతో పాటుగా మనకి ఏపీలో నిన్న భారతదేశ వ్యాప్తంగా కూడా అత్యధికంగా రైల్వే స్టేషన్లు అంటే నిన్న మోడీ గారు అక్కడి నుంచి ప్రారంభించడం కూడా జరిగింది డిజిటల్ విధానంలో. అలాగే ఏపీలో కూడా పలు రైల్వే స్టేషన్లు ఉన్నాయి, పలు రైల్వే లైన్లు కూడా అమరావతి మోడీ గారు వచ్చినప్పుడు కూడా శంకుస్థాపన జరగడం కూడా జరిగింది. దీని దీని ఈ నేపథ్యంలోనే రైల్వే శాఖ మరియు ఎలక్ట్రానిక్ శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో భేటీ అవుతారు. దీనిపైన భవిష్యత్తు సాంకేతిక ఆర్థిక వ్యవస్థలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రముఖ పాత్ర వహించే విధంగా కూడా చంద్రబాబు నాయుడు గారు అశ్విని వైష్ణవ్తో పలు కీలక అంశాలు కూడా చర్చిస్తారు. శనివారం అంటే రేపు ఉదయం మనకి భారత్ మండపంలో జరిగే నీతి ఆయోగ్ పదవ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశానికి కూడా సీఎం హాజరై కీలకంగా అక్కడ ఉన్న అధికారులతో కూడా కీలక అంశాలు ప్రస్తావించే అవకాశం ఉంది. భారతదేశం అభివృద్ధి చెందాలంటే కూడా ప్రస్తుతం ఏదైతే ఆర్థిక వనరులు సమకూరాల్సిన అవసరం ఉంది, ఇది ఆర్థిక వనరులు సమకూరాలంటే మనకి దానికి ఒక ఆడిట్ విషయాలు కానీ ఏదైనా విషయం కానీ నీతి ఆయోగ్లు ఎక్కువ చర్చించవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఏపీ మరింతగా అభివృద్ధి దిశలో పయనింప చేస్తానని చెప్పేసి కూడా నరేంద్ర మోడీ గారు హామీ ఇచ్చిన మీదట ప్రతి విషయాన్ని, అంటే ఏపీకి వస్తున్న పెట్టుబడిదారులు కానివ్వండి, ఏపీకి వస్తున్న పెట్టుబడులు కానివ్వండి, ఇతర ప్రపంచంలో ఇతరుల పెట్టుబడులు కానివ్వండి, ఎటువంటి పెట్టుబడులు ఎలా పెట్టాలి, ప్రతి పైసా కూడా పూర్తిగా ప్రజలకు వినియోగించుకునేందుకు, తద్వారా వచ్చే ఆదాయం ద్వారా రాష్ట్రానికి దేశానికి వినియోగపడేలా కూడా ఒక చర్చించే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రధానంగా ఈ రోజు రేపు కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీలో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఎలా చేయాలి, ఇది ప్రధానంగా కూడా అక్కడ మంత్రులతో చర్చించుతున్నారు. అయితే మూడు అంశాలు కీలకంగా వచ్చే పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఒకటి, నేరాలు ఆగితేనే అభివృద్ధి చెందుతుంది. రెండోది, సైబర్ నేరాలు అరికట్టాల్సిన అవసరం. మూడోది, ప్లానింగ్, అంటే ప్రధానంగా యువతకి మనం ఎటువంటి ఉద్యోగాలు, ఇప్పటికే లక్షలాది ఉద్యోగాలు ఇచ్చేందుకు కూడా చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వటం కూడా జరిగింది. ఈ ఉద్యోగాలు ఇవ్వాలంటే కూడా ఎటువంటి ప్రాజెక్టులు ఏపీకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కీలకమైన అంశాలు కనిపిస్తుంది.
Right,
వీటన్నిటికి కావాలంటే ఆర్థిక వనరులు సమకూరాలి కనుక దీంతో పాటుగా నిర్మలా సీతారామన్ గారితో ప్రత్యేకంగా చర్చించే పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీపిక.
thank you Vasu.